హాయ్ అండి, welcome to ఈ అమ్మ చేతి వంటకి. ఈ ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలండి. ఇవాళ చాలా అంటే చాలా మంచి రెసిపీ అయితే మీ ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా టమోటాతో పుల్లగూర చేసి చూడండి. వేడి వేడి అన్నంలోకి, చపాతీలోకి, బిర్యానీలోకి, రాగి సంగటిలోకి సూపర్గా, చాలా సూపర్గా అంటే టేస్టీగా అయితే ఉంటుంది. మనకు అన్నం తినబుద్ధి కానప్పుడు నోటికి ఇలా చేసి తిన్నారంటే కడుపు నిండా అయితే అన్నం అయితే తింటారు. ఈ విధంగా టమోటాతో చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా అండి, దీన్ని ఎలా చేయాలో ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. ఎలా మనం స్టార్ట్ చేస్తాం వీడియో. నేనైతే ఈ పుల్లగూరతో అయితే ఎంత టేస్టీగా ఉంటుందంటే ఈ పుల్లగూర రాగి సంగటిలకు అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. దీంట్లో అయితే నేను వంకాయలు కూడా, అంటే మనకి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు, తక్కువగా ఉన్నప్పుడు అయితే మనం ఈ రెసిపీని అయితే ట్రై చేస్తే చాలా సింపుల్గా సూపర్గా ఉంటుంది. ఇక్కడ నేనైతే హాఫ్ కేజీ టమోటాలు అయితే బాగా పండిన టమోటాలు అయితే, ఎర్రగా పండిన టమోటాలు అయితే బాగా హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను. వీటిని అయితే రెండు కడిగేసి శుభ్రం చేసి పెట్టుకున్నా. ఇక్కడ కొత్తిమీర కూడా రెండు సార్లు కడిగి వాష్ చేసుకొని అయితే టమాటాలతో కూడా పెట్టుకున్నాను. ఏమంటే కొత్తిమీర వేస్తే మనము తనిగా కొత్తిమీర తినేదానికంటే ఈ విధంగా కూరల్లో వేసి తింటే మనకి హెల్తీకి హెల్తీ, టేస్టీకి టేస్టీ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే వంకాయలు కొంచెం పెద్దగా ఉండే వంకాయలు అయితే నేను ఒక 5 వంకాయలు అయితే తీసుకున్నాను. వీటిని కూడా బాగా కట్ చేసి కడిగి పెట్టుకుంటే పండుమిర్చి అయితే ఒక 15 పండుమిర్చి వరకు అయితే తీసుకున్నాను. పండుమిర్చి తీసుకొని ఇప్పుడైతే పెనంలో 2 స్పూన్ల ఆయిల్ వేసి ఈ మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, కొత్తిమీర, పండు మిరపకాయలు అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు వంకాయలు కూడా అయితే కడిగి కట్ చేసుకొని కడుక్కొని అందులోనే అయితే వేసేసి ఇందులోనే రాక్ సాల్ట్ అయితే దాని కూరకు సరిపడంత రాక్ సాల్ట్ కూడా అయితే వేసేసి పసుపు అయితే కూడా దీనిలోనే వేసుకోవాలి. ఇప్పుడైతే హై ఫ్లేమ్లోనే పెట్టి బాగా వేయించుకోవాలి. పసుపు కూడా వేసుకుంటే హాఫ్ టీ స్పూన్ పసుపు, సరిపడంత ఉప్పు వేసుకొని బాగా స్మాష్ చేసుకోవాలి. బాగా వచ్చి కలబెట్టుకున్నామంటే కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసేసాను. కలబెట్టినామంటే ఒక 5 మినిట్స్ మూత పెట్టి అలాగే ఉడికించినామనుకో, 5 మినిట్స్ తర్వాత అయితే ఈ విధంగా టమాటాలు, వంకాయలు, పండు మిరపకాయలు, ఇంకా మనం కొత్తిమీర అంతా అయితే బాగా ఉడికిపోతుంది. ఈ విధంగా అయితే ఉడికిపోతుంది. ఇప్పుడైతే మనం సిమ్లో పెట్టి ఇంకొక నిమిషం అలాగే ఉంచితే వంకాయ అయితే బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ వంకాయలు ఉడకబెట్టిన దాన్ని అయితే మనం ఒక 5 నిమిషాల పాటు చల్లారనివ్వాలి.
అలాగే వదిలేస్తే మనం ప్లేట్ తీసేసి ప్లేట్ మూసి పెడితే వేడి అనేది తగ్గదు కాబట్టి ప్లేట్ తీసేసినామంటే చల్లారిపోతుంది. ఇప్పుడు 5 నిమిషాలు తాలైతే చూస్తే అన్ని వెజిటేబుల్స్ బాగా చల్లారిపోయి ఉంటాయి. ఇప్పుడు చల్లారిపోయినాక దీన్ని మిక్సీకి అయితే పట్టుకోవాలి. అంటే మిక్సీలో అంటే నేను నున్నగా కాకుండా ఒకే ఒక రౌండ్ అటు తిప్పినామంటే కూరంతా బాగా మిక్స్ అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.